Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే స్నాక్ రెసిపీ అండి. ఈరోజు రెసిపీ మసాలా కార్న్ అంటారు, అలాగే దీన్ని కార్న్ చాట్ అని కూడా అంటారండి. నేనైతే స్వీట్ కార్న్తో చేస్తున్నాను. ముందుగా స్వీట్ కార్న్ని ఇక్కడ ఉడికించి పెట్టుకున్నానండి. ముందుగానే బాయిల్ చేసి తీసుకున్నాను. మనకి ఐదంటే ఐదే నిమిషాల్లో స్నాక్ రెడీ అయిపోతుందండి. అసలు స్టవ్ యూజ్ చేయకుండా చాలా ఈజీగా టేస్టీగా తయారు చేసుకోవచ్చు. స్వీట్ కార్న్ని పిల్లలు పెద్దవాళ్ళు కూడా అందరూ ఇష్టపడతారండి. ఒకసారి స్వీట్ కార్న్తో ఇలా మసాలా కార్న్ చాట్ చేసి చూడండి, చాలా రుచిగా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. దానికోసం నేను ఇక్కడ ఉల్లిపాయల్ని టమాటాలని చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు ఒక బౌల్ తీసుకుని అందులోకి మనం ముందుగా బాయిల్ చేసుకున్న స్వీట్ కార్న్, అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, తర్వాత ఇందులో కొద్దిగా రుచికి సరిపడా ఉప్పు, అలాగే కొంచెం కారం, అలాగే చాట్ మసాలా వేసానండి. మనకి చాలా ఈజీగా సింపుల్గా స్నాక్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత ఇందులో కొద్దిగా నిమ్మరసం వేసానండి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నిమ్మరసం వేసాక అందులో గింజలు తీసేసానండి బయటికి. తర్వాత దీన్ని ఒకసారి మిక్స్ చేసుకోవాలి. ఇది వేడివేడిగా చేసుకుంటే చాలా బాగుంటుందండి, సూపర్గా ఉంటుంది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ బాగా నచ్చుతుందండి. అలాగే మనకి స్వీట్ కార్న్ హెల్త్కి కూడా మంచిది. ఇందులో ఎక్కువ ఫైబరు, ప్రోటీన్ ఉంటుంది. పిల్లలకి ఇలా యమ్మీగా టేస్టీగా స్నాక్ చేసి పెట్టండి, ఇష్టంగా తింటారు. ఇప్పుడు మిక్స్ చేసుకున్నానండి. మనకైతే ఇప్పుడు స్వీట్ కార్న్ మసాలా చాట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే నేను టేస్ట్ చేసానండి. కారంగా అలాగే పుల్లగా చాలా సూపర్ టేస్టీగా ఉంది. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా చేసుకునే ఈవినింగ్ స్నాక్ రెడీ అయిపోయింది. Sweet corn masala chaat video మీకు నచ్చిందండి. నచ్చితే ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఇది పిల్లలకి బాగా నచ్చుతుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కలుద్దాం. Bye friends.